జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆ, రాజనగరం నియోజకవర్గ తరపున ఏ పార్టీ నెగ్గుతుంది అనుకుంటున్నారు?
పార్టీ నెగ్గడం అంటే వైఎస్ఆర్ పార్టీ జక్కంపూడి రాజా గారు నెగ్గుతారు. దాదాపు నలభై ఐదు వేల మెజార్టీతో నెగ్గుతారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
ప్రతిపక్షం వారు కూడా జనసేన పార్టీ ఇక్కడ బత్తుల బలరామకృష్ణ నుంచోవడం జరిగింది. వారు కూడా మేము యాభై వేల మెజార్టీతో నెగ్గుతామని ఆ, కళాఖండిగా చెప్తున్నారు.
ప్రతిపక్షం వాళ్ళు చెప్పడం అంటే ఎన్నైనా చెప్తారు, వాళ్ళు కనీసం డిపాజిట్లు కూడా రావు. గతంలో ఇక్కడ చాలామంది పోటీ చేశారు. పోటీ చేసినా కానీ రాజా గారి మీద నెగ్గడం అంటూ జరగలేదు. ఎందుకంటే ప్రతిపక్షాలు ఎన్ని మాట్లాడినా ఎన్ని చేసినా జక్కంపూడి రాజా గారు రాజానగరం నియోజకవర్గంలో నెంబర్ వన్, తూర్పుగోదావరి జిల్లాలోనే నెంబర్ వన్ స్థానంలో ఉన్నటువంటి జక్కంపూడి రాజా అభివృద్ధిలో నెంబర్ వన్ స్థానం, రాష్ట్రంలో ఐదో స్థానంలో ఉన్నారు. జక్కంపూడి రాజా గారు దాదాపు రోజుకి పద్దెనిమిది గంటలు కష్టపడుతూనే ఉంటారు నియోజకవర్గంలో. ఎవరికి ఏ సమస్య వచ్చినా సమస్యల మీద పోరాడుతాం, అన్ని అభివృద్ధి కార్యక్రమాల మీద ఆయన డెవలప్మెంట్స్ ఆయన చేయడం కూడా జరుగుతుంది.
మరి ఒక ఎమ్మెల్యే కష్టపడుతుంటే ఐదుగురు సంపాదించుకుంటున్నారు అనే రూమర్స్ వస్తున్నాయి, అది ఎంతవరకు నిజమంటారు?
ఒక ఎమ్మెల్యే కష్టపడుతుంటే ఐదుగురు సంపాదించడం అన్నది వాళ్ళ ఓర్వలేక కానీ, ఎందుకంటే జక్కంపూడి రాజా గారు కుటుంబం అంతా కూడా గతంలోనూ ఎన్నికల్లో చెప్పింది ఏంటంటే నేను మనస్ఫూర్తిగా పనిచేస్తాను, ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తానని చెప్పడం జరిగింది. అందులో భాగంగా నియోజకవర్గంలోనూ ఐదుగురు అంటే జక్కంపూడి రాజా గారు, జక్కంపూడి గణేష్ గారు, జక్కంపూడి విజయలక్ష్మి గారు, జక్కంపూడి సతీమణి గారు, మొత్తం అందరూ కలిపి ఐదుగురు కూడా ఈ నియోజకవర్గంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా, ఏ సమస్య మీద అయినా కానీ పోరాటం చేస్తున్నారు. వాళ్ళ సమస్యలు వెంటనే పరిష్కారం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ మీద బురద జల్లడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రజలకి అందుబాటులో ఉంటూ అన్ని విధాలా సాయపడుతున్నారు. జక్కంపూడి రాజా గారు అయితే ఈ నియోజకవర్గంలోనూ నిజంగా ఈ ప్రతిపక్షాల బుద్ధి లేదు. ప్రతిపక్షాల బుద్ధి ఉంటే నిజంగా కరోనా టైంలోనూ ఒక్కడ కనబడలేదు. కరోనా టైంలో రాజానగరం నియోజకవర్గంలో ప్రతిపక్ష పాత్ర పోషించే నాయకులు ఎవడు కూడా ఈ ప్రజలకు అందుబాటులో లేరు. తర్వాత అలాగే ఈ ప్రతిపక్షంగా ఉన్నటువంటి బత్తుల బలరామకృష్ణ అసలు అడ్రస్ లేని మనిషి. ఇలాంటి నాయకులందరూ కూడా బురద జల్లితే ఏమన్నా ప్రజలు సహించే విధానంలో లేరు. ప్రజలు కూడా తిరుగుబాటు చేసే ప పద్ధతిలో ఉన్నారు. జక్కంపూడి రాజా గారు ఈ నియోజకవర్గంలో అనేక డెవలప్మెంట్స్, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో భాగంగా జక్కంపూడి గణేష్ గారు గణేష్ గారు కరోనా టైంలోనూ చాలామందికి హెల్ప్ చేయడం జరిగింది. కరోనా టైంలో మొత్తం ఐదుగురు కూడా ప్రాణాలకు తెగించి ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకే మందులు, ఆక్సిజన్ అన్నీ కూడా సప్లై చేయడం జరిగింది. అలాగే రాజనగర్ నియోజకవర్గంలో కాకుండా రాజమండ్రిలో కూడా అనేక మంది పేదవాళ్ళు అందరూ కూడా వచ్చిన వాళ్ళకి అందరూ కూడా వైద్య సేవలు అందిస్తూ జక్కంపూడి ఫౌండేషన్ ద్వారాగా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. జక్కంపూడి ఫౌండేషను ద్వారాగా కరోనా టైంలో నిజంగా కష్టకాలంలోనూ అంబులెన్స్లు ఏర్పాటు చేయడం, ఆక్సిజన్లు ఏర్పాటు చేయడం, మందులు ఏర్పాటు చేయడం ఇలాంటివన్నీ జరిగాయి. అలాగే జక్కంపూడి ఫౌండేషన్ ద్వారాగా బ్లడ్ బ్యాంక్ను కూడా ఏర్పాటు చేశారు. ఈ బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం వల్ల నిజంగా రాజనగర్ నియోజకవర్గంలో చేసు ప్రజలు చేసుకున్న అదృష్టం అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎక్కడ యాక్సిడెంట్ అయితే అక్కడ, ఎక్కడ బ్లడ్ అవసరమైతే అక్కడ, ఈ నియోజకవర్గంలో గతంలో అయితే బ్లడ్ కావాలంటే ఎక్కడికో తిరిగి ఈ కొన్ని రోజులు సమయాన్ని కేటాయించి ఎవరో బ్లడ్ ఇవ్వకపోతే నిజంగా ప్రజలు చాలా ఇబ్బందులు పడేవారు. అలాంటి సమస్య లేకుండా రాజనగర్ నియోజకవర్గంలోనూ గణేష్ బాబు బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చే చేసిన రెండు లక్షల రెండు వేల నూట నలభై ఆరు ప్యాకెట్లు రాజశేఖర రెడ్డి గారు పుట్టిన సందర్భంగా బ్లడ్ బ్లడ్ బ్యాంక్ నిర్వహించడం జరిగింది. అలాంటి బ్లడ్ బ్యాంకులు రాజనగరం నియోజకవర్గంలోనే కాకుండా రాజమండ్రిలోనూ అనేక ప్రాంతాల్లో బ్లడ్ బ్యాంకులు ఏర్పాటు చేసి ఇలాంటి ఆపదలో ఉన్న వాళ్ళకి బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. గణేష్ బాబు గారు అయితే నిజంగా కష్టకాలంలోనూ శ్రీరంగపట్నం గ్రామంలో అయితే కళాకారులు తునిలో యాక్సిడెంట్ అయితే అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఆర్థికంగా సహాయపడి వాళ్ళకి వైద్య సేవలు సాయి హాస్పిటల్లో కూడా అందించడం జరిగింది. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కూడా జక్కంపూడి రాజా గారు కూడా వాళ్ళకి డబ్బులు చెక్ రూపంలో కూడా అందజేయడం జరిగింది. అలాగే జ జక్కంపూడి విజయలక్ష్మి గారు కూడా ఎవరికి హాస్పిటల్లో ఏ ఆపదంటే ఆ ఆపదలో ఆదుకుంటున్నారు. అలాగే జక్కంపూడి సతీమణి ఆవిడ కూడా డాక్టర్ అయ్యిండి కూడా ఈ నియోజకవర్గంలోనూ ఎవరికి హాస్పిటల్ విషయం అనుభవాడికి ముందుండి ఈ డెవలప్మెంట్ చే చేస్తున్నారు. ఇలా చేయడానికి ఐదుగురు పనిచేస్తున్నారు, ఐదుగురు దోసుకుంటున్నారు అన్నది ప్రజలకే అందరికీ తెలుసు, జనాలు చేయించుకున్న వాళ్ళకి తెలుసు. ఈ నియోజకవర్గంలో వాళ్ళ వాళ్ళ వల్ల లబ్ధి పొందిన వాళ్ళు జక్కంపూడి కుటుంబం ద్వారాగా కానీ, ఈ రాజానగరం నియోజకవర్గంలో రాజా గారి ద్వారాగా కానీ, గణేష్ గారి ద్వారాగా కానీ, ఈ ఐదుగురు వల్ల లబ్ధి పొందిన వాళ్ళు నిజంగా వాళ్ళందరూ ఓట్లేస్తే నలభై ఐదు వేల నుంచి యాభై వేలు మెజార్టీ రావడం జరుగుతుంది. జక్కంపూడి రాజా గారు తర్వాత ఈ రాజానగరం నియోజకవర్గానికి మినిస్టర్గా కూడా రావడం జరుగుతుంది. ఇప్పటికే రాజానగరం నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాదాపు ఏ నియోజకవర్గంలోనూ కూడా ఇరవై లక్షల నూట డెబ్బై ఎనిమిది ఇళ్ల పట్టాలు మంజూరు చేయడం జరిగింది. అలాగే దీర్ఘకాలికంగా గత యాభై సంవత్సరాలు బట్టి ఈ నియోజకవర్గంలోనూ లేని డెవలప్మెంట్ అంతా కూడా చేయడం జరిగింది. కోరుకొండ ఫైర్ స్టేషను గత యాభై సంవత్సరాలు బట్టి గతంలో చాలామంది ఎమ్మెల్యేలు వచ్చారు. ఈ ఎమ్మెల్యేలు అనేక వాగ్దానాలు చేశారు. ఫైర్ స్టేషన్ అన్నది నిజంగా చరి చరిత్ర తిరిగేసినట్టు ఈ రాజానగరం నియోజకవర్గానికి రెండు కోట్ల రూపాయలతో ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కోరుకొండలో కూడా రోడ్ల విషయానికి వస్తే కోరుకొండ రథం రోడ్డు నిజంగా ఇరవై నా ఇరవై నాలుగు అడుగుల ఎడల్పు రోడ్డుని ఐదు రోజుల్లోనూ రెండు కోట్ల రూపాయలతో వేయడం జరిగింది. అలాగే Seethanagaram four line four line చూసినట్లయితే నూట నాలుగు కోట్లతో గత యాభై సంవత్సరాలు బట్టి చూసినట్లయితే ఫోర్ లైన్ రోడ్డును వేయడం కూడా జరిగింది. అలాగే రఘుదేపురం గ్రామంలోను కూడా ఎనిమిది కోట్లతో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి చెప్పుకుంటూ పోతే అనేక అభివృద్ధి కార్యక్రమాలు గత యాభై సంవత్సరాలు బట్టి ఈ రాజానగరం నియోజకవర్గంలోను గతంలో నలుగురు ఐదు ఎమ్మెల్యేలు చూసాం. ఏ ఎమ్మెల్యే చూసినా కానీ ఏ విధమైన డెవలప్మెంట్ జరగలేదు. ఏ దీర్ఘకాలికంగా ఉన్న డెవలప్మెంట్స్ ఈ నియోజకవర్గంలో జరుగుతున్నాయి. నియోజకవర్గంలో హెల్త్, ఎడ్యుకేషన్, హెల్త్ని కూడా దృష్టిలో పెట్టుకుని రాజా గారు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. అలాగే సీతానగరం పిహెచ్సి కూడా డెవలప్మెంట్ చేయడం జరిగింది. అక్కడ కూడా హాస్పిటల్ కట్టించడం జరిగింది. అందు రఘుదేపురం గ్రామంలోను ఆ చుట్టుపక్కల రఘుదేపురం గ్రామంలో ఆ మా మండలం అంతా కూడా అనేక గ్రామాల నుంచి వచ్చి వైద్యం చేసుకోవడానికి ముప్పై పడకల హాస్పిటల్ ఎనిమిది కోట్లతో శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. రెండు కోట్ల నలభై ఆరు లక్షలతో క్రీడా ప్రాంగ ప్రాంగణం కూడా ప్రారంభించడం జరిగింది. అలాగే రాజానగరం నియోజకవర్గంలోను అరవై కోట్లతో అరవై కోట్లతో పార్క్, ఇండస్ట్రియల్ పార్క్ని కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. ఇలాగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ఈ అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్పుకుంటూ పోతే ఒక పుస్తకం రూపంలోనూ కూడా రాజానగరం నియోజకవర్గం ఒక పుస్తకం రూపంలో తయారు చేసిన ప్రతి గ్రామానికి చేసిన డెవలప్మెంట్ దాదాపు ఇంచుమించు మూడు వందల అరవై ఐదు రోజులు చదువుకోవచ్చని చెప్పేసి ఇంత డెవలప్మెంట్ చేసిన నాయకుడిని, ఈ కుటుంబాన్ని కూడా అందరూ కూడా గౌరవించి చక్కగా అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొని ఈ రాజానగరం నియోజకవర్గంలోనూ యాభై ఏళ్ళు మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.